నెల్లూరు మైపాడ్ గేట్ డీజీపీ కళ్యాణ మండపంలో ఆంధ్రప్రదేశ్ హోటల్ అసోసియేషన్ ఎగ్జిక్యూటివ్ కమిటీ రాష్ట్ర స్థాయి సమావేశం నెల్లూరు జిల్లా హోటల్స్ అసోసియేషన్ అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. రాష్ట్రంలోని అన్ని జిల్లాలకు చెందిన ప్రతినిధులు సమావేశంలో పాల్గొన్నారు. అనంతరం జ్యోతి ప్రజ్వలన చేసి అతిథులను సన్మానించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మిస్ ఆంధ్ర అఖిల విచ్చేసి తమ శుభాకాంక్షలను తెలియజేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు శ్రీనివాసరావు, రాష్ట్ర ఉపాధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి మాట్లాడుతూ జొమాటో, స్విగ్గీ సంస్థలతో ఎదుర్కొంటున్న సమస్యలపై జనవరి 24న రాష్ట్ర వ్యాప్తంగా నిరసన తెలుపుతున్నామని, హోటల్ సమస్యలను పరిష్కరించాలని తెలిపారు. అనంతరం నూతన ఏడాది క్యాలెండర్ ను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో secretary Ramana, executive secretary Kondaiah, Prajwala Lakshminarayana, executive మెంబర్లు వసంత, కృష్ణ, సాంబశివరావు, రాజు, వర్మ పాల్గొన్నారు.
ఏర్పాటు చేయడమైంది. ఈ సమావేశానికి ఇక్కడ ఏర్పాటు చేయవలసిందిగా కోరిన వెంబడే మా నెల్లూరు జిల్లా అసోసియేషన్ అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి గారు వెంటనే మాకు యాక్సెప్టెన్స్ ఇచ్చి ఈ మంచి కార్యక్రమానికి ఏర్పాటు చేసినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను. ఆ విషయాన్ని వారికి మాకు పర్మిషన్ ఇప్పించండి చెందింది. ఎందుకంటే మెయిన్ అంటే ఈ టూరిజం.
రోజు చితికిల పడిపోయిందంటే జీవం లేకుండా పోయింది. దానికి ప్రభుత్వ ప్రోత్సాహం చాలా అవసరం. ఎందుకంటే ఇన్ని వేల మందికి ఉపాధి కల్పించే సంస్థ ఉందంటే హోటల్ సంస్థే. మేము వాటర్ ట్యాక్స్ కానీ, బిల్డింగ్ ట్యాక్స్ కానీ, ట్రేడ్ ట్యాక్స్ కానీ, జిఎస్టీ అనేక ట్యాక్స్లు కట్టిస్తున్నాం. అలాంటి సంస్థకి ప్రభుత్వం సహకరించాలి. ఇప్పుడే మా అధ్యక్షుడు శ్రీనివాస్ గారు చెప్పారు, మాకు అనేక రకమైన సమస్యలు. ఎందుకంటే ఒక హోటలు స్ట్రీట్ ఫుడ్ వల్ల దెబ్బతింటే 50 కుటుంబాలు రోడ్డు పడతాయి. పెద్ద హోటల్ అయితే 100 కుటుంబాలు రోడ్డు పడతాయి. అట్లాంటిది ప్రభుత్వం కూడా హోటల్ సంస్థలు ఆదుకోవాలి. ఆదుకోకపోతే చితికిపోతుంది. ఇప్పటికే చాలా హోటల్స్ తీసేశారు, చిన్న చిన్న ఫాస్ట్ ఫుడ్ చేసినాయి. కాబట్టి హోటల్ సంస్థలు ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు చాలా దూరం చెప్పారు. రాత్రి 12 గంటకి ఈ ఫుడ్ ఇన్స్పెక్టర్ హోటల్ రాకుండా, వచ్చినా కూడా మీడియా రాకుండా చేసి మా హోటల్ సంస్థ వాడికి అదే ఇండస్ట్రీ ఇస్తే మేము కొంతమంది ఉపాధి కల్పిస్తాం. ప్రతి ఒక్కరికి అన్నదానం అంటే మేము చేసే దాంట్లో ఎన్నో దానాలు చేస్తున్నాం. మేము అమ్ముకోవడం కాదు, అమ్ముకోవడం అనేది కానీ తప్పదు. ఈ ట్యాక్సీల వల్ల అమ్ముకోవాలి. కానీ అమ్ముకున్నా కూడా 10 మందికి మేము సహాయిస్తున్నాం. కాబట్టి ప్రభుత్వం వెంటనే హోటల్ సంస్థని ఆదుకోవాలని చెప్పి ద్వారా తెలియజేస్తాను. అలాగే 13 జిల్లా అందరూ వచ్చిన హోటల్ సంస్థలకి మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తాను.